ఇటీవల కాలంలో Kakatiya University పోలీస్ స్టేషన్ పరిధిలో చాలా దొంగతనాలు చేస్తూ police Kakatiya university police station వారందరికీ కూడా నిద్ర లేకుండా చేస్తున్నటువంటి ఈ దొంగను మా Kakatiya University పోలీస్ స్టేషన్ సంబంధించిన క్రైమ్ టీం మా ఎస్ఐ గారు నిన్న సాయంత్రం సమయంలో ఈ పెగడపల్లి డబ్బాల వద్ద ఈ అరెస్టు చేయడం జరిగింది. ఈ వ్యక్తి ఈ యొక్క వ్యక్తి వివరాలు: సెండే అరుణ్ కుమార్, తండ్రి పేరు రామయ్య, ఇరవై ఐదు సంవత్సరాలు, తను స్టూడెంట్. ఇతను కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇతను రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో డిగ్రీ వరకు పూర్తి చేసిన తర్వాత ఈ ఆన్లైన్ బెట్టింగ్లకు ఆడటం అలవాటై దాదాపు చాలా డబ్బులు లాస్ అయ్యి చాలా మంది దగ్గర అప్పులు చేయడం జరిగింది. ఇట్టి అప్పులు ఏ విధంగా తీర్చాలనే దానిలో ఇతను దొంగగా మారడం జరిగింది. ఈ రీసెంట్గా దాదాపు ఇతను యూనివర్సిటీ ఏరియాలో దాదాపు తొమ్మిది కేసులలో ఇతను.